నేను ఒక్కో యజమాని దగ్గరికి వెళ్ళి తుండు బట్టి నిలబడేవాణ్ణి. తలో కొంచెం ధాన్యం పోసేవారు. అప్పుడు మా అమ్మను మాట అడిగా, ఏంటమ్మా ఇదంతా అని. అప్పుడు మా అమ్మ నాతో, ఇదంతా కాపలా కూలిరా చిన్నసామి అంది. ఆ వయసులో నాకు అర్థం కాలేదు. కొంచెం పెద్దయ్యాక తెలిసింది, ఆకలికి ఇతరుల గాదెల్లోకి దూరి మనం దొంగతనం చేయకుండా ఉండడానికి వాళ్ళిచ్చే కూలీ ఇదే అని. అప్పుడే నేను నిర్ణయించుకున్నానురా, మన వంశం మొత్తంలోనే కాపలా కూలీ తీసుకునే చివరి వ్యక్తి నేనే అయి ఉండాలని. నాకు పుట్టిన బిడ్డల్ని ఈ ఊళ్ళో ఏ బిడ్డా చదవనంత చదువు చదివించాలనుకున్నా. ఎవ్వరూ అందుకోలేనంత స్థాయిలో వాళ్ళు ఉండాలనుకున్నాన్రా. మాయా, ఇది నా ఆశ మాత్రమే కాదు, నా కల, లక్ష్యం. మన లక్ష్యానికి 1000 అడ్డంకులు వస్తాయి రాబ్బి, వెనకడుగు వేయకూడదు. నా కలల్ని నెరవేరుస్తావుగా. అప్పటి వరకు ఈ ప్రాణం పోదురా.
ఈ రామస్వామి చందా ఇయ్యట్లేదు, ఏందో అడగాల.
ఆడితో ఎప్పుడు ఇదే గొడవరా. రేయ్, ఏంది ఈ టైం ఎప్పుడు వస్తాడో?
మాయ ఆడున్నాడు మావా.
పైనుండాడు. ఏ
అది ఏం లేదులే
ఈడెప్పుడు ఇంతే, కాలికి చక్రాలు కట్టుకుని తిరుగుతుంటాడు.
మాయా, వెంటనే ఒక చోటుకు పోవాలి రా.
ఎక్కడికి?
రా చెప్తాను, ఆలస్యం అవుతుంది రా.
ఎక్కడికో చెప్పు.
రా రా, మాట్లాడకుండా రారా.
చెయ్యి వదులు.
అన్నా, ఆ శివగాడిని తిట్టండి అన్నా, మాట వినట్లేదు.
ఏంటి?
ఇప్పుడు ఎక్కడ చూసినా ఆలు మనుషులే ఉన్నారు.
ఆయన ఉన్నారా?
మన వాళ్ళందరినీ కొట్టేస్తున్నారు.
ఇవాళ సాయంత్రమే వాడిని పిలిపించి మాట్లాడతాను. మళ్ళీ తోక జాడించకుండా చూస్తాను.
రారా
రా చెల్లయ్య, రా బాబు.
చిన్నాయన, ఈ నా ఫ్రెండ్ మాయా, అది చెప్పినాను కదా వీడి కోసం.
అవునవును, చెల్లయ్య నాతో అంతా చెప్పాడు. ఏం లేదు, మన మధురై గవర్నమెంట్ కాలేజీలో ఒక ప్రొఫెసర్ వేకెన్సీ ఉంది. మీకు ఓకే అంటే చెప్పండి, మినిస్టర్తో చెప్పి ఏర్పాటు చేయిస్తాను. ఏంటి బాబు ఆలోచిస్తున్నారు? బయట 7, 8 అడుగుతున్నారు. నువ్వు మనవాడివే కాబట్టి 6 ఫైనల్ చేయిస్తాను. ఏమంటావు?
డబ్బిచ్చి ఉద్యోగం కొనే విషయమైతే నేను నీతో వచ్చేవాడినే కాదు.
అందుకే ముందు చెప్పలేదు. మాయా, ఈ ప్రపంచం డబ్బు వెనక వేగంగా పరిగెడుతుంది, మనము పరిగెత్తాల్సిందే. ఏ తప్పు చేయని నిన్ను ఒక ఆడపిల్ల అవమానపరిచింది. నిన్ను నెత్తిని పెట్టి చూసుకున్న ఈ ఊరోళ్ళందరూ ఇప్పుడు కింటలు చేస్తున్నారు. నీ తోడబుట్టినోళ్ళు నిన్ను చూసి అసూయపడుతుంటారు. వాళ్ల ముందు దర్జాగా బతికి చూపియద్దు. ఎందుకురా ఊరవతల ఉన్న గుళ్ళో పోయి దాక్కుంటున్నావు? మొహం చూపించలేక?
మాయా, పోయిన గౌరవం తిరిగి రావాలంటే ఉద్యోగం ఉండాలా? ఉద్యోగం కావాలంటే డబ్బు ఇయ్యాలా? ఈ ప్రపంచంలో డబ్బే సంస్థంరా. డబ్బు లేనోడు ఈ ప్రపంచంలో అనాథతో సమానం.
అంత డబ్బు ఎక్కడి నుంచి తేగలను? నా చదువు కోసం చేసిన అప్పే ఇంకా తీరలేదు. ముద్ర.
రేయ్ మాయా, మాయా! వరదలో కొట్టుకుపోతూ తడిసిపోయానని బాధపడితే ఎలా? అప్పు తీసుకున్న కాడే మళ్ళీ అప్పు చేద్దాం. ఆ ఇల్లు మీ నాయన పేరు మీదేగా ఉంది.
ఏమయ్యా పాండు, నీ కళ్ళకు మేమన్నా పిచ్చోళ్ళ కనబడుతున్నావా? ముందు మా అప్పులు సెటిల్ చేసి ఆ తర్వాత ఇల్లు తాకట్టెట్టుకో. ఇల్లు నువ్వు తీసేసుకుంటే మేము అడుక్కు తినాలా?
ఏందబ్బా మా గడపలోకి వచ్చి గొడవ పెట్టుకుంటున్నారు? ఆయన సాయం చేయమని అడిగారు, నేను చేస్తున్నాను. మధ్యన మీ బాధ
సాయమా? నీ వ్యవహారం మాకు బాగా తెలుసు. నాకు చెప్పకుండా ఇంటి పత్రాలు తీసుకున్నావే అనుకో, ఆ తర్వాత నేను ఊరికే ఉండను రోయ్.
ఏంది ఊరికే ఉండవా? నీ పెళ్ళం అందరితో చెప్తా ఉంది నువ్వు ఊరికే ఉండవని. వచ్చినాడు న్యాయం చెప్పడానికి.
అయ్యా, మా నాన్న నా కోసమే అప్పులు చేశారు. మీ డబ్బుకు నేను హామీ. నాకు కొంచెం గడువు ఇవ్వండి, మీ అందరు అప్పులు నేను తీరుస్తాను.
నువ్వు ఎట్టా అప్పు తీరుతావు? ఈ ఊళ్ళోని పెద్ద చదువులు చదివినా పెద్ద ఉద్యోగం చేసి సంపాదించి మా అప్పులు తీరుతాను కదా నీకు డబ్బు ఇచ్చిందే. కానీ నువ్వేం చేసావు? నీ కాడ చదవటానికి వచ్చిన పిల్లని చేయి పట్టుకొని లాగావు. ఇక నీకు ఉద్యోగం ఎవడిస్తాడు? మా అప్పులు ఎట్టా తీరుతావు?
ఇచ్చిన అప్పు గురించి మాత్రం మాట్లాడు. ఆడు సై పట్టుకొని లాగింది నువ్వు చూసినావా? నీ కొత్త పిల్లని చూసిందా?
కాస్త నా మాట వినండి, గొడవ పడకండి, ఆగండి అయ్యా. చిన్నస్వామి పెద్ద భార్య పిల్లలు కూడా వచ్చినారు, వాళ్ళని కూడా మాట్లాడుదాం. ఇదిగో చూడండి అబ్బా, మీ నాయన ఇల్లు తాకట్టు పెట్టడానికి వచ్చినాడు. ఇంతకుముందు అప్పులు ఇచ్చిన వాళ్ళేమో వాళ్ళకి సెటిల్ చేయమని అడుగుతుంటారు. మీరేమంటారు?
ఆడిని చదివించడానికేగా అప్పు చేసినాడు. వద్దని మోతుకున్నా నెత్తినెట్టుకున్నాడు. ఈ అప్పులన్నీ ఆడనే తీర్చమనండి.
ఇదిగో చూడండి, ఇల్లు మా తాతల సొత్తు, అందులో మాకు వాటా ఉంది. ఆ ఇల్లు అమ్మితే వాడికి ఎంత వాటా వస్తుందో ఆ డబ్బు మాత్రం ఇయ్యండి.
ఏందబ్బి చట్టం తెలియకుండా మాట్లాడుతుంటారా? కట్టుకున్న దానికి పుట్టినోడికే ఇంట్లో వాటా, ఒంపుడుగా తీ పుట్టినోడికి ఇంట్లో వాటా లేదు.
చిన్నస్వామి వచ్చిన దగ్గర నుంచి మౌనంగా ఉండవు, ఏదైనా మాట్లాడయ్యా.
ఇన్నాళ్ళు నేను అడిగినప్పుడల్లా నాకు అప్పిచ్చి సాయం చేసినారు. చివరగా ఈ ఒక్కసారి మీరు ఆదుకున్నారంటే నా బిడ్డ గట్టెక్కుతాడు. మీ అందరికీ నేను చేతులెత్తి మొక్కుతున్నా.
ఒక్కసారి వదిలేద్దాం.
పోదాం.
రామాయ, ఇదిగో ఇవ్వు.
ఆ రోజు మీరు మాట్లాడిన తీరు చూసి రారనుకున్నాను, పర్వాలేదే, డబ్బు ఏర్పాటు చేశారు.
అవును చిన్నాయన,
మినిస్టర్ని కలిసి వెళ్దామని వచ్చాను.
పోస్టింగ్ ఎవరికి?
ఇదిగో ఈ కుర్రాడికేనండి.
ఎగ్జామ్ రాయండి, నేను చూసుకుంటా.
కాళ్ళు దండం పెట్టుకో.
అట్నే అట్నే, ఆర్డర్ త్వరలో వస్తుంది.
మినిస్టర్ బంగారం లాంటి మనిషి, మాట అంటే మాటే, చెప్పింది చేస్తాడు.
ఏంట్రా?
విషయం తెలిసింది బాబు, అందుకే మీకు ఒకసారి కనపడిపోదామని వచ్చాం.
మినిస్టర్ చనిపోయినాక ఇప్పుడే కొత్త మినిస్టర్ గారు వచ్చారు. మీ విషయమే మాట్లాడుతున్నాను, నేను చూసుకుంటాను.
మీ గురించే మాట్లాడుతున్నాను అన్నానుగా, చెప్తాను సార్, నేను చెప్పినాక రండి.
పిలవకుండా వచ్చేస్తారు.
ఇంతకాలం ఓపిక పట్టినారు, ఇంకా కొద్ది దినాలే నా బిడ్డకు పని దొరుకుద్ది.
ఎప్పుడొస్తుంది ఉద్యోగం? ఎప్పుడొస్తుంది? అసలు వస్తుందా రాదా?
ఈ ఇల్లు అమ్మైనా సరే మీ అప్పు తీరుస్తాను.
చిన్నస్వామి, నీకు ఒక మాసం గడువు ఇస్తున్నాను. ఈయన నమ్మి దుడ్డు ఇచ్చినందుకు మన చెబుతో మనల్ని కొట్టుకోవాలా?
మాయా, ఉద్యోగం గురించి ఏమైనా తెలిసినాదా?
అక్కడికే వెళ్ళొస్తున్నాను, వస్తుంది.
మీరు ఇంతకు ముందు ఇచ్చిన దుడ్డు పాత మినిస్టర్తోనే పోయినది. మీకు ఇప్పుడు ఉద్యోగం కావాలంటే మళ్ళీ దుడ్డు ఇయ్యాలా? కొంచెం ఏర్పాటు చేస్తారా?
ఎందుకు నా డబ్బు పిచ్చి పట్టి తిరుగుతున్నారు? ఇక మీకు ఇవ్వడానికి నా ప్రాణం మాత్రమే మిగిలిందిరా, అది కూడా కావాలా? అడుగుతున్న ఎదవ నా మీద చెయ్యొద్దావరా? ఎవరు అనుకుంటున్నా? ఇక నీకు ఉద్యోగం ఎట్లా వస్తుందో నేనే చూస్తాను.
మాయా, ఏంది బిడ్డ నీరసంగా ఉన్నావు, తిన్నావా లేదా?
నాన్న, నన్ను క్షమించండి నాన్న.
ఏందిరా వెక్కి వెక్కి ఏడుస్తాండావు, ఏదైనా సమస్య?
నాన్న, నేను మోసపోయాను నాన్న.
మోసపోయినావా? ఎవరి దగ్గర మోసపోయినావు? కాస్త అర్థమయ్యేలా చెప్పరా.
నాన్న, నన్ను క్షమించండి నాన్న. ఉద్యోగం వస్తుందని డబ్బిచ్చి మోసపోయాను నాన్న, నన్ను క్షమించండి నాన్న. అంత నాశనం అయిపోయింది, నాకు ఇక నమ్మకం పోయింది నాన్న. ఏం చేయాలో అర్థం కావట్లేదు నాన్న. నన్ను క్షమించండి నాన్న.
వెళ్ళే మార్గం పెనుగాలి కడకు కన్నీరే. నీడల్లే విధి పొంచి ఉంది.
ఆస్తి కోసం వచ్చాడు పరదేశి. మా నాయన రక్తాన్ని పీల్చి పిప్పు చేసి చివరికి చంపేసినావు.
రేయ్, మాకు నీకు ఏ సంబంధం లేదు.
అవును,
ఆన్ని కొట్టి తరమండి, మళ్ళీ గడపలోకి రాకూడదు.
మళ్ళీ ఇంటి సాయలకొస్తే కాళ్ళు చేతులు ఇరగ్గొడతాను.
ఇదిగో తాతయ్య, ఇవాళ నుంచి మాయా మనతోనే ఉంటాడు.
ఓకే ఓకే.
ఏ ముసలోడా, చిన్నసాయ కొడుకు మాయ ఏడున్నాడు?
ఎవర్రా మీరు?
వాడికి మేమందరం అప్పులు ఇచ్చాం, వాడినే.
ఇక్కడ మాయా లేడు, మాయా లేడు. మళ్ళీ వచ్చాడంటే చితకొడతాను.
అవును, తప్పుగా ప్రవర్తించారు.
కన్నీటి సంద్రంలో నా జీవితం, ముసిరేటి చీకట్లో నా పయనము.